అనుచిత వ్యాఖ్యలు, పోలీసులకు ఫిర్యాదు చేసిన కరాటే కళ్యాణి. కొత్త సంవత్సరం వేడుకలు, మందుబాబులకు సీపీ సజ్జనార్ హెచ్చరిక. విశాఖలో మళ్లీ డ్రగ్స్ కలకలం. మాదక ద్రవ్యాలకు బానిసవుతున్న విశాఖ యువత. ఏపీలో విజృంభిస్తున్న స్క్రబ్ టైఫస్, 2 వేలు దాటిన కేసులు. ఉమ్మడి ఏపీలో వైఎస్ హయాంలోనే ఉపాధి చట్టానికి బీజం పడిందన్న షర్మిల, అన్ని జిల్లాల్లో భారీ ఎత్తున నిరసనలకు కాంగ్రెస్ పిలుపు. జగన్ కేసీఆర్ పై సంచలన వ్యాఖ్యలు చేసిన టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి.